నమస్తే అవ్వా. ఇంతేనా ఇల్లు ఉండేది?
ఇంతే ఇది బాడిగ.
బాడిగిల్లునా? సరే, వచ్చేద్దునా లోపలికి? ఏం నీ పేరు?
మళ్ళీ
మల్లమ్మనా? ఏం సరిగ్గా కూర్చోలేవా?
కూర్చునే కాయల.
ఏమైంది?
కాలు ఇరిగింది.
కాలు ఎందుకు విరిగిపోయిందవ్వా?
సత్రంలో పనిచేసే పోయి జారి పడిపోయింది.
సత్రమా? ఏం పని చేస్తాంటివి?
అంతా సత్రలు పాత్రలు చేసి పనిచేసేకి పోయి కాలు ఇట్లా.
కాలు విరిగిపోయింది. ఇప్పుడు నిలబడగలవా? అవ్వదు. ఇంకెట్లా?
ఇట్లా జరుపుకొని జరుపుకొని.
జరుక్కొని జరుక్కొని పోతావు. అన్నము
ఎవరన్నా వాళ్ళు బియ్యం పిండి ఇస్తారు, చేసుకొని తింటాం.
ఎవరైనా ఇస్తుంటారా? ఎవరిస్తారు? పక్కన వాళ్ళంతా ఇస్తారా? ఒకదానివేనా ఉండేది ఇప్పుడు?
నేను ఉండేది ఒకటి, నాకు ఎవరు దిక్కులేదు.
పిల్లలు లేరా నీకు? లేరా? అంటే పుట్టలేదా? మామూలుగానే పుట్టి వెళ్ళిపోయారా?
పుట్టిపోయి
ఏమైంది?
ఇట్లే వేరే ఊర్లో జీవనాలు చేస్తారు.
ఏమైంది? వేరే ఊర్లో
జీవనాలు చేస్తారు.
అంటే వేరే చోట ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు చూడరా?
ఎవరు చూశారు.
ఎంతమంది నీకు పిల్లలు?
ఇద్దరు,
ఏం పిల్లలు?
ఒక ఆడబిడ్డ, ఒక మగబిడ్డ.
ఇద్దరు రారా? ఆడబిడ్డ మగబిడ్డ ఇద్దరు రారా?
ఎవరు రారు. ఎవరన్నా అంత భోజనం పెట్టాలా, తింటారు. బియ్యం ఇస్తే చేస్తారు.
చదివిచ్చావా వాళ్ళని?
వాళ్ళ వాళ్ళ పనులు ఉండేసారు.
చదివిచ్చావు.
మా యజమాని చదివి.
మీ యజమాని చదివిచ్చి రెక్కలు ఇచ్చేసరికి ఎగిరిపోయారు వాళ్ళు మిమ్మల్ని వదిలేసి. ఇద్దరు కనీసం ఆడపిల్లకైనా జాలి ఉండాలి కదా.
సొంత మీ ఊరేనా?
మరి బంగారుపేట. మా యజమానుడు వచ్చి ఇక్కడ చేరిండే.
ఓకే.
చిలుగట్ల చేరిండా, చిలుగట్లకి ఈ ఊరికి వచ్చి కాలు ఇట్లా అయిపోయింది,
లేకపోతే ఏమైంది?
జారి పడిపోయింది
ఎక్కడ జారి పడిపోయావు?
చోటిలు.
పెళ్ళిళ్ళు గన చేసే దగ్గర సామాన్లు గన కడుగుతా అన్నావా నువ్వు అప్పుడు?
కింద బట్టర్లు నూనె పోసి కాలు జారి ఈ గ్రైండర్కి ఇది పడి
ఓ, గ్రైండర్కి పడిందా అది? హాస్పిటల్కి వెళ్ళావా?
ఒకసారి వెళ్ళింటే
ఒకసారి వెళ్ళి ఉండిపోయావా? ఏం
అదేం పోయిందంట, ఆపరేషన్ చేయాలంట. ఇప్పుడు రక్తం లేదు, ఆపరేషన్ చేసి
ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పుడు నువ్వు అప్పుడే చూపించుకొని నింటే మేబీ కరోనా ఉన్నింది, కరోనాలో పడిపోయావా?
4 ఏళ్ళు. అప్పుడు కరోనా.
వాళ్ళు ఏమన్నా ఇచ్చారా? అక్కడ పడిపోయావుగా.
1,000 ಕೊಟ್ಟರು, ఒక 1000
ఎంత ఏం పడిపోయిన దానికి 1000 రూపాయలు ఇచ్చారా?
చూపించుకొని 1000 రూపాయలు ఇచ్చింది.
ఇంక నీకు లైఫ్ లాంగ్ నడిమే లేదు కదా, 1000 రూపాయలు ఇస్తే ఎట్లా?
మేమేం చేద్దామా, నేను పడమని చెప్పింటి అంటారు మేనేజర్.
అయ్యో, మేనేజర్ అట్లా అన్నారా నిన్ను? మంచి మనస్సు కొంతమందికి ఉండదవ్వా, ఏం చేస్తాము. ఏమి ఇది బాగా బంగారుదా?
కాదు, ఎవరో ఇచ్చింది.
ఎత్తుకొని పోతా. ఎవరో ఇచ్చిండే వేసుకుంటావా?
ఉత్త ఉత్త గొంతులో ఏంటుకుంటారు
చూసారండి ముసలోళ్ళ దీంట్లో వీటిని ఏమంటారు చెప్పు? ఇది నీకు పక్కాకి వేసుకుంటుంది కాబట్టి ఇది పళ్ళు గుచ్చుకోవడానికి, ఇది చెవుల్లో గుబిలు తీసుకోవడానికి, ఇది
ముళ్ళు.
ముళ్ళు తీసుకోవడానికి పటకర్లాగా ఒకటి, ఇవన్నీ పెట్టుకుంది అవ్వ. పాతకాలం వల్ల మెడలో ఇలాంటివన్నీ, అంటే వీటిని ఏమంటారు, ఆయుధాలు, మంచి మంచి చిన్న చిన్న ఆయుధాలు దొరుకుతాయి. బంగారుదేమో పోయేటప్పుడు తీసుకొని పోదాంలే అని అనుకున్నా ఇక్కడే ఉండి.
కాదు,
ఏం వంట చేసినావు? వంట ఏం చేసావు ఇప్పుడు?
వంట చపాతి
చపాతీ చేసింది అవ్వ. మరి నాకు
నాకెవరో ఇచ్చింది.
నీకెవరో ఇస్తే తినేసావా? కూర ఏం చేసావు? కూర ఏమి చేయలేదా?
ఏం చేయలే,
కూర కూడా వాళ్ళే ఇచ్చారా? ఏదో వేయించి పెట్టావు.
చేసుకుందామని ఏంచి పెడితే కరెంట్లే.
ఏదో వేయించి కూడా పెట్టింది చూడండి, మన కోసం చట్నీ చేస్తుందేమో. ఏదేదో ఆకుకూర కూడా వేసావు.
కొత్తిమీరకు టమాటా
అవ్వకి ఇక్కడ చిన్న గ్యాస్ ఉందండి, గ్యాస్ ఇదో సిలిండర్, గ్యాస్ సిలిండర్ ఉంది ఇక్కడ, దాంట్లో చేసుకుంటుంది.
4 కేజీ 4 కేజీ
4 కేజీలు గ్యాసా? ఇదేంటిది?
ట్రంకు
ట్రంక్ పెట్టెలో ఏముందో? బీగాలు వేసావా? ఏం వేయలేదా?
బట్ట బట్టలు బట్టలు బట్టలే బట్టలు ఇడిస్తే రూపాయలే.
ఏదేదో ఎత్తి పెట్టుకున్నారు ట్రంక్ పెట్టెల్లో ముందు వాళ్ళు. నిజంగా బట్టలేనా? నిజం. రూపాయి ఉంటే నేను ఎత్తుకుపోనా?
నాకేం వద్దులే, ఊరికే అడిగా. ఏదన్నా దాచిపెట్టుండవేమో, ముసలోళ్ళంతా పెట్టెల్లో దాచిపెట్టుకుంటారు కదా.
ఎక్కడ నుండి వస్తుంది దాచిపెట్టేకి?
పింఛన్ ఇస్తారా?
600 వస్తుంది.
600 వస్తుందా? వస్తుంది కదా 600. ఇల్లు ఇవ్వలేదా మీకు? ఇల్లు ఇల్లు ఇవ్వలేదా?
ఇలా కుంటమ్మ కదా, ఇల్లు కట్టాక అయ్యేది అని నాకు క్యాన్సల్ చేసింది.
ఏం నువ్వేమన్నా కడతావంటనా ఇల్లు? మేస్త్రీలు కదా కడతారు. నువ్వు మనకి కుంటున్నా గుడ్డున్నా ఏదున్నా సరే ఇల్లు ఉంటే ఇంట్లో ఉంటాం కదా.
వాళ్ళకి ఇయ్యద్దా?
ఏమి చేయలేంలే, ఇవ్వకుంటే ఇంకేం చేయలేం కదా. దీనికి ఎంత కడుతున్నావు బాడిగా?
బాడిగ ఇస్తా ఉంటే కాదు,
చూస్తున్నారా, లాంతర్ కూడా పెట్టింది. వెలిగిస్తావా లాంతరు?
సిమ్లోనంటే వెలిగించారు.
సీమ నూనె అంటే కిరోసిన్, కిరోసిన్ ఉంటే వెలిగిస్తావు.
కృష్ణారు
కిరోసిన్ ఆయిల్. అవ్వ నడకకుండా అన్ని తిప్పేస్తాను మళ్ళీ. ఓ చపాతి, నువ్వు నిజం చెప్పు, నువ్వు చేసావా ఎవరో ఇచ్చారా?
ఇచ్చింది ఆయన ఎవరు దిక్కులే,
ఇచ్చింది ఏదైనా? ఎవరు దిక్కులేరా? దిక్కులేరు ఏం అనాల్సిన అవసరం లేదు. నాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. ఇప్పుడు నేను వచ్చానుగా, ఇప్పుడు దిక్కులేరని చెప్పొద్దు. నా పేరు తెలుసా? పోనీ నువ్వు వస్తే అడగలేదే, నేను నీ పేరు అడిగానుగా.
నాకేం తెలుసు.
అడిగినావా నువ్వు నా పేరు?
నీ పేరేమి?
నా పేరు మంజుల. బాగుందా? నిజంగానే బాగుందా?
బాగుంది.
అవునా, మీ పేరు కూడా బాగుంది. మల్లమ్మ బాగుందిలే. ముక్కు పిల్ల పెట్టినావు. తాతని ఎప్పుడు తీసి ఇచ్చాడా? తాత చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయింది?
16.
16 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఒకదానివే ఇక్కడ ఉంటావు. గ్యాస్ ఎట్లా పట్టించుకొస్తావు?
ఓనర్లు పట్టించుకొస్తారు.
వాళ్ళే పట్టించుకొచ్చి ఇస్తారా? వాళ్ళు చూస్తారా అయితే పర్లా.
సంబళం వస్తుంది కదా, దాంట్లో కాసులు ఇస్తే నింపుకొస్తారు.
ఓ పెన్షన్ డబ్బులు వచ్చినప్పుడు ఇస్తే.
నేను ఎక్కడ పోయాక ఎవరో
ఎంత 4 కేజీలకి ఎంత ఇవ్వాలి?
450.
450 రూపాయలు ఇవ్వాలా? పెద్ద సిలిండరే వచ్చేస్తుంది.
పెద్ద లేచి నిల్చుకొని చేసే కాయదు కదా, ఇట్లే ఇట్లే కూర్చొని ఇట్లే చేసుకోవాల్సిందే.
ఓ నిలబడలేవు, అన్నీ ఇట్లానే చేసుకోవాలి. నిలబడలేవు పూర్తిగా, మనలాగా కూర్చొని కూడా కూర్చోలేవు.
వాకులు వేసే కూడా నిల్చుకున్నాక అయ్యలే. ఎవరినన్నా దావలు పోతా ఉంటే వాళ్ళని గడేయమని చెప్పి అక్కడ
అట్లా చేయాలి.
నిల్చుకుంటేనంటే డమార్ తలకాయ.
డమ్మాలు డమ్మాలు పడిపోతావు, తలకాయ కింద కొడుతుంది పాపం.
ఇది ఒక కాళ్ళ ఎటు నిల్చుకుంటా.
ఎట్ట నిల్చుకుంటావు?
ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది ఒకటి.
అవ్వదులే. అది బాగుందా? ఇది ఒక్కటి, కుడికాలు ఒక్కటి.
సరేలే, నేను నీకోసం సరుకులు బియ్యం ప్యాకెట్ కన్నా తెచ్చినా తీసుకుంటావా? నువ్వే వండుకుంటావా? నువ్వే వండుకుంటావా? పడుకోవడానికి కూడా ఉండదా?
ఈ సైడ్ లేదు, ఈ సైడ్.
ఇప్పుడు ఒక కాలు మీద లేచి నిలబడగలవా? ఆగల్లా? అయ్యలేదు అని చెప్పేస్తా ఉండవు. పట్టుకుంటే ఏమైనా పట్టుకుంటే ఇప్పుడు నేను నిన్ను పట్టుకున్నాను అనుకో, లేచి నిలబెట్టి నిలబడుకోగలవా?
కాన్సెప్ట్ నేర్చుకున్నా.
ఛాన్స్ సేపు నిలబడికి అవ్వదు. ఒకసారి నిలబడతావా?
ఒక నిమిషం.
ఒక నిమిషం నిలబడచ్చా? అయితే అవ్వని లేపేద్దాం ఒకసారి ఉండండి. ఇది వెనక్కి వచ్చేసిందా ఎముక కూడా? అది అదే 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 ఇది కూడా వెనక్కి వచ్చింది వా.
ఈడ పోయింది.
మళ్ళీ ఇట్లా కూర్చోనాలంటే మళ్ళీ చాలాసేపు పడుతుందా? ఇగో దీనికి ఖర్చులకు పెట్టుకోవా? గ్యాస్ ఏదన్నా పట్టించుకోరావాలా అనుకుంటే చేసుకో, సరేనా? హ్యాపీనా? ఇప్పుడు చెప్పు, నా పేరేమి?
మంచిగా.
గుర్తు పెట్టుకుందావా? Very good. హ్యాపీనా ఇప్పుడు? కూతురు లేదు, కొడుకు చూడలేదు, ఇది అంతా వదిలే. కూతురు కూడా ఎవరు చూడాల్సిన అవసరం లే. ఇలా ఎవరో ఒక కూతురు ఉంటుంది నీకు, ఓకేనా? ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నువ్వు తెచ్చిండే సరుకులతో చేసుకో, ఎవరో ఒకరు మంచి వాళ్ళు ఉంటారు, తెచ్చి పెడతారు. సరేనా? ఓనర్ గ్యాస్ పట్టిస్తుంది. ఈ ఓనర్ అమ్మనా? యా ఇంటమ్మా బాగా చూసుకుంటున్నారు అయితే వాళ్ళు.
పెద్దలు పెద్ద
ఓకే అవ్వా, ఇంకా నేను వెళ్ళిరానా? లేదంటే టీ వరకు ఉండేసి వెళ్ళనా? అవ్వా
నా మా ఇంట్లో వాళ్ళకి మంచి చేయాలి, సంతోషం అవుతుంది.
చేస్తా, ఖచ్చితంగా చేస్తాను. సంతోషం అయిపోయిందా? తెచ్చిన సరుకులు సరిపోతాయా?
సరే,
సరిపోతాయా? ఇంక నేను వెళ్ళొస్తాను.
వెళ్ళొస్తారా?
వెళ్ళొస్తాము, సరేనా?
దేవుడు మంచి చేయాలి.
దేవుడు ఖచ్చితంగా మంచి ఇచ్చేస్తాడు. అమ్మా.
నీ చైన్ చూసినారు, దొంగలు వస్తారు కాబట్టి జాగ్రత్త ఎత్తి పెట్టుకో సరుకులు, ఓకేనా? అవ్వ చూసారా అన్ని జాగ్రత్తగా ఎత్తి పెట్టేస్తాను. అది కూడా ట్రంక్ పెట్టి కింద పెట్టుకుంటాంది. బాయ్ అవ్వ, బాయ్ చెప్పు. బాయ్ <laughs> బాయ్.
బాయ్.